Hi friends, నమస్తే, welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. Friends, ఈరోజు మనం ఒక స్పెషల్ ఐటమ్తో మీ ముందుకు వచ్చామండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్స్లో అండ్ యూట్యూబ్స్లో బాగా అమ్ముతున్నారు. ఎక్సలెంట్ లుకింగ్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ లుకింగ్ ఉన్నాయి. కలర్స్ అయితే మనకి ట్వెల్వ్ కలర్స్ ఇచ్చారండి కంపెనీ వాడు. ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి saree cost. And shipping charges సపరేట్గా ఉంటాయి. ఒకసారి కలర్స్ అన్ని చూద్దాం friends. Light colours, fruit colours వచ్చినాయి మనకి, డార్క్ కలర్స్ వచ్చినాయండి. కలర్ కాంబినేషన్ భలే ఉంది ఫ్రెండ్స్. ఒకసారి కలర్స్ అన్ని చూద్దామండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి కనకాంబరం colour, second colour Lux green colour, బచ్చల పండు colour, maroon colour and jet black colour, నెమిలి పింఛం కలరు, టమోటా కలరు, ఎమరాళ పచ్చ కలరు, రాయల్ బ్లూ కలరు, పచ్చి మామిడికాయ కలరు, పిస్తా గ్రీన్ కలర్ అండ్ లైట్ కనకాంబరం కలర్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఇచ్చాడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఐటమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే బ్లౌజ్ వచ్చేసరికి full sequence work and computer work ఇచ్చారండి. శారీ అయితే మొత్తం టోటల్గా ప్లెయిన్ వచ్చేసి కింద కట్ వర్క్ ఇచ్చారండి. కాంట్రాస్ట్ బార్డర్తో లేస్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ శారీ కట్టుకుంటే కూడా భలే చక్కగా అందంగా ఉంటుందండి. ఇన్స్టాగ్రామ్స్లో కూడా ఆరు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు అమ్ముతున్నారు. అయితే రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు మంచి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారండి. కేవలం నాలుగు వందల కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి శారీ. ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది, మంచి లుకింగ్ ఉందండి. ప్లెయిన్ శారీ, కట్ వర్క్ వచ్చింది, కాంట్రాస్ట్ థ్రెడ్తో వర్క్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ ఇచ్చారండి. సూపర్ లుకింగ్ ఉంది. కలర్స్ ట్వెల్వ్ కలర్స్ వస్తాయి ఫ్రెండ్స్. వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే ఫుల్ డిమాండ్ ఉంది. ఐటమ్ వచ్చింది వచ్చినట్టు అయిపోతుంది. కలర్స్ చూసారుగా ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నాయో. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number, WhatsApp number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. మంచి ఐటమ్ ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి. లైట్ వెయిట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు, వైష్ణవి కాంప్లెక్స్, shop number one thirty seven, one thirty eight.